ఈ ఆవు కూడా అమ్మకానికి ఉందండి. ఇది ఇది కూడా అమ్మకానికి ఉంది.
మరి పెట్టండి మళ్ళీ.
చూడొచ్చు మీరు లైవ్లో పాలు ఎంత ఇస్తుంది అనేది. ఇప్పుడు చూపిస్తాం మీకు లైవ్లో పూటకు పాలు ఎంత ఇస్తుంది అనేది
మూడు చిన్న ఇంకా మూడు చిన్న కానీ పెద్దవాళ్ళ బుద్ధ దింగితే దాన పెడితే బీదాన అది బకెట్ వేస్తాయి.
చూసుకోవచ్చు. బకెట్లో అయితే ఏ చుక్క చుక్క బకెట్లో అయితే ఎలాంటి నీళ్ళు లేవు. పాడే అన్న చూసుకోవచ్చనా.
అది ఒంటి కాదు మీరు
బకెట్లో అయితే ఎలాంటి నీళ్ళు కానీ పాలు కానీ లేవు. చూసుకోవచ్చు క్లియర్గా మీరు. బకెట్ ఎలాంటి నీళ్ళు లేవు చూసుకోవచ్చు, ఎలాంటి పాలు లేవు, క్లియర్గా చూసుకోవచ్చు. చూపిస్తే ఇప్పుడు మీకు లైవ్లో పాలు పూటకి ఎంత ఇస్తా అనేది ఆవిది.
ఆయన ఆయన కొనుక్కున్నా కొనుక్కోకున్నా కానీ ఎందుకంటే మనం ఇప్పుడు అందరూ
అవును, అర్జెంట్
నాకు మళ్ళీ సమయం ఇప్పుడు ఆయన ముప్పై ముప్పై ఐదు రూపాయలు అయితే కావాలి మామూలు ఆయన రాలేదు ఆయనకి ఎందుకంటే నాకు ఐదు రూపాయలు రెండు రూపాయలు ఐదు అంటే మాయాలో
అన్నా నువ్వు వాట్సాప్ ఆన్ చేయి,
కానీ
వాట్సాప్ ఆన్ చేయి.
వేసిన.
ఇగో ఈ లొకేషన్కి వచ్చేసి నీకు మాట కిలోమీటర్ వస్తుంది. ఆవు పాలు ఇప్పుడే వింటున్నాం. నేను వీడియో కూడా తీస్తున్నా, లైవ్ వీడియో. ఇగో పంపే వచ్చేసి ఈ లొకేషన్కి కిలోమీటర్ వస్తే కిలోమీటర్
సార్.
రోజు వస్తారు, రోజు ఆడే ఉంటారు సార్.
చూసుకోవచ్చు. ఈ ఆవు పాలు పూటకి ఎంత ఇస్తారు అనేది ఇప్పుడు ఇక్కడ లైవ్లో చూపిస్తున్నా.
యాభై.
పది లీటర్లు ఎక్కడ పో
మనకు ఐదు నెలలు అంటే మూడు నెలలు అలా ఇరవై నెలలు నాలుగు ఐదు నెలలు ఉండాలి డబ్బు పడుతుంది కానీ యాభై వాళ్ళనే ఆవు లంబడం అమ్మిన తొంభై ఐదు వేలకు అమ్మిన. ఇరవై రోజులు టైం ఉండే. ఇరవై రోజులు టైం ఉండే ఇలా అన్నం పిలిపించినాను. ఇలా అన్నం అలా అమ్మడు దొరుకుతుంది మధ్యలో కొంటారు దొరికొచ్చిన పైసలు మొత్తం ఇచ్చేది. డబ్బు గొర్రె తిన్నది పోయింది. ఏడేడు ఇచ్చింది పాలు. ఆవు కట్టలేదు అంటుంది యాభై కట్టలే మామ నీకు మంచిగా ఇస్తాను. నేను లక్ష రూపాయలు చేస్తాను. ఈ ఆవు ఇస్తేనే ఇస్తే పది లక్షల పద్ధతి అన్నాక సరే పోరా నాయన నాకు కట్టలేకపోయింది, మనం ఇంకో పని చేస్తాను.
లాగలే తీయందురా.
రంగారెడ్డి దొరికొస్తారు దాని పేరు దొరికిపోయినా ఆయన ఏమన్నాడు, ఇంకా నెల పదిహేను రోజులు అయితే ఈనుతుంది అని చెప్పాడు. నెల పదిహేను రోజులు కాదన్న, ఇప్పుడు ఇలా ఫస్ట్ తారీఖు ముప్పై తారీఖు వరకు ఆవు వినలేదు అనుకో ఆవే ఫ్రీ అని అన్న. నా మాట లేదు ఆయన మాట లేదు, పదిహేను రోజులకు ఆవే ఈనింది. ఎవ్వరు లెక్క లెక్కనే లేదు ఆడ.
అక్కడనే ఉండు నాన్న.
ఇది తీసుకొస్తావా? ఆ బకెట్లో పడతా అందులో పడతాయిగా, ఆ కింది బకెట్లో పడతాయి అన్నీ.
ఆడనే పెట్టు, ఆడనే కలుద్దాం. పడతా. ఇగో వీళ్ళు పాలకాయన ఉంది.
నీళ్ళు కావాలిగా.
అలా బకెట్లో పోసి కొలుద్దాం. ఆడనే పెట్టు, ఆడనే పెట్టు, బకెట్లో పోసి కొలుద్దాం.
ఇదైతే ఆరు లీటర్ ఆరు లీటర్ల బకెట్ ఇది.
చిన్న క్యాన్ లేదా?
ఈ బకెట్ అయితే ఆరు లీటర్ పాలు వస్తాయి. ఆరు లీటర్లు అయితే నిండింది, చూసుకోవచ్చు అండి క్లియర్గా.
నేను ఫోన్ చేస్తాను. అవతల చూపెట్టు మొత్తం. అదే నాకు అవతల సైడ్ మూతి.
రెండు ఫోన్ పడతావా?
ప్లేస్ మొత్తం.
వస్తురుగా లేవు, వస్తురు.
ఓ అమ్మ, హైదరాబాద్ అవతల నూట ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చారు.
దానికి సేపు పట్టలారా పెద్ద? మా అయ్య ఫోన్లో ఉంది నా ఫోటో. మా అయ్య ఫోన్లో ఉంది.
ఎవరిది
మొత్తం అన్ని అన్ని దాంట్లోకి అట్లనే తీరాయి. ఎందుకంటే వాళ్ళ కొన్ని ఉన్నట్టు చెప్పేసి అంత దూరంకి వస్తుంది. ఒకడేమో కరీంనగర్కి వస్తుంది.
ఇంకా వీళ్ళేనా ఇద్దరు?
ఆహా, వీళ్ళు కాదు.
ఇంకో వస్తారా? వీళ్ళెవరు?
దానా ఎక్కరా?
హైదరాబాద్ అవతల.
ఇదే చూడండి ఆవు ఇది. ఇగో ఈ బకెట్ ఆరు లీటర్ ఆల్రెడీ పిండేసినాము. ఆరు లీటర్ బకెట్ అది ఇంకా తీస్తున్నాము.
ఏడు దాకా ఇక్కడ నుంచి వచ్చిరా?
అరే హెల్మెట్ లేలే,
మూడు గంటలకు వెళ్ళిరా?
ఇద్దరు హెల్మెట్ పెట్టుకొచ్చి వచ్చే ఉండే.
చల్ల గాలి. ఎట్లకెళ్ళి వచ్చారు? ఇట్లనేనా? మన మురళీనగర్ కొత్తపేట నుంచా?
ఎవరన్నా?
మహబూబ్నగర్.
మీ ఫోటోలు మీరా?
లేట్ అవుతుందని వీడియో డైరెక్ట్ పెట్టి మనం తింటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది అన్నట్టు ఆ బండిలో వెళ్ళిపోతారు.
ఇంకెవరు ఫోన్ చేస్తారు ఆవులకు? హలో అన్నా
హలో అన్నా,
చెప్పనా?
యూట్యూబ్లో ఆవులు పెట్టినావుగా,
ఆవు పెట్టినానా?
ఉన్నాయా పోయినా?
ఇవే మాట్లాడు.
ఉన్నాయి ఉన్నాయి
హలో ఒక నిమిషం అన్న మాట్లాడాను.
హలో
ఉన్నాయని చెప్పు.
హలో అన్నా,
ఉన్నాయి ఉన్నాయి రాను.
ఉన్నాయన్నా?
అన్నీ ఉన్నాయా పోయినాయా? అలా
ఒకటి చూడనీకి వచ్చారు ఇప్పుడు అయితే ఇద్దరు చూడాలి.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఎక్కడన్నా ఇవి?
నేదునూరు
మా వాళ్ళది ఎక్కడని చెప్పరా నాయన, నువ్వు
నేదునూరు నేదునూరు
మీది ఎక్కడ అడుగు?
మీది ఎక్కడ అడుగు.
మీది ఎక్కడన్నా?
మాది నల్గొండ.
నల్గొండనా? మా నేదునూరు అన్న, ఇక్కడ కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా.
యూట్యూబ్లో తుక్కుగూడ తుక్కుగూడ తుక్కుగూడ
రంగారెడ్డి డిస్టిక్ అని శ్రీశైలం హైవే చెప్పు,
రంగారెడ్డి జిల్లాను.
తుక్కుగూడ
గ్రామం నేదునూరు
మనకి ఎట్లా దుంకుతుంది అట్లా దుంకుతా అట్లా మనం ఎట్లా రెగ్యులర్ చూస్తే
నేదునూరు నేదునూరు నేదునూరు
తుక్కుగూడ అని చెప్పు,
ఎట్లా
కర్
శంషాబాద్ దగ్గర తుక్కుగూడ తుక్కుగూడ అని చెప్పు, వాళ్ళకి అర్థమవుతుంది.
ఫార్మసిటీ అని చెప్పాను.
నేదునూరు మండలమా?
ఇక్కడే తుక్కుగూడ తుక్కుగూడ తీసుకురండి.
ఒక్క నిమిషం నేను చేస్తున్నా ఆగన్నా. చూసుకోవచ్చండి. ఇప్పటిదాకా ఎన్ని పోసినాం మనం పాలు? ఆరు లీటర్లు. ఇప్పుడు ఐదు లీటర్లు చూసుకోవచ్చండి.
ఐదున్నర నుంచి.
పన్నెండు లీటర్లు
పూటకైతే పదకొండు లీటర్ పాలు ఇచ్చింది ఆవి లైవ్లా.
పచ్చి
లైవ్లా పూటకు పదకొండు లీటర్ పాలు ఇచ్చింది. ఇగో చూసుకోవచ్చు, మీరు కొలుచుకొని కూడా చూసుకోవచ్చండి.
కొలుచుకొని కూడా చూసుకోవచ్చు.
ఇక్కడ కొలిచి చూపిస్తాం ఇప్పుడు మేము లీటర్ క్యాన్తోని. దా
మన ఆ బకెట్లో ఒలుద్దారా? ఆ బకెట్
లీటర్ క్యాన్తో కొలుద్దాం ఒకసారి.
బకెట్ కడకరా మంచిగా.
అది తీసుకో, ఆ బకెట్లో కొలిచి ఉంది.
అలా పోస్తా, అలా పోసి.
అరే నాకంపేట ఉన్నాయి మొత్తం కదా. బకెట్లో కొలువురా.
తొమ్మిది లీటర్లు పది లీటర్లు
నీళ్ళని వచ్చింది అలా. అలానే వస్తానే వద్దురా.
అదే మేలు కదా.
ఈ బకెట్లోనే
ఉమ్.
వీడియోలో సైజు ఇంత మంచిగా ఉండాలి.
ఉమ్. చూసుకోవచ్చండి ఇక్కడ మొత్తం ఇప్పుడు ఇప్పుడు అన్ని పాలు ఎన్నైతే చూద్దాం ఒకసారి. రెండు సార్లు విన్నాం కదా, చూసుకో చూద్దాం ఒకసారి ఎన్ని లీటర్ వచ్చే పాలు అనేది. ఒకటి, రెండు, మూడు,
మత ఐటమ్ వస్తుంది, మత ఐటమ్ వస్తుంది మాత్రమే.
ఇంకా దానా అంత మెయింటెనెన్స్ చేయడానా?
లేదు, మా గడ్డి లేకనే అది ఒకటే దాన పోసిన.
నాలుగు, ఆగురానా నాలుగు లీటర్లు,
అప్పుడు గడ్డి ఉన్నా అది దాన పెట్టేది, కొబ్బరి పిట్టి అది పత్తి పిట్టి అది పోసినప్పుడు పాలు ఇచ్చేది.
ఐదు,
అవి పోసి వచ్చినాయన.
పాలు పోసిన.
ఐదు లీటర్లు చూసుకోవచ్చండి. ఐదు లీటర్లు ఇప్పటికైనా ఇంకా ఉన్నాయి కొలిచేటివి. ఐదు లీటర్లు అయినాయి, ఇంకా ఉన్నాయి బకెట్లా. చూద్దాం మొత్తం ఎన్ని అవుతాయో. ఆరు, ఏడు, ఏడు, ఎనిమిది.
తొమ్మిది తొమ్మిదిన్నర.
చూసుకోవచ్చు మొత్తం తొమ్మిది తొమ్మిదిన్నర లీటర్ పాలు అయితే ఇచ్చింది ఆవిది. తొమ్మిది లీటర్న్నర పాలు ఇచ్చింది పూటకే తొమ్మిది లీటర్న్నర వచ్చినాయి పాలు. చూసుకోవచ్చు ఇక్కడ క్లియర్గా మీరు లైవ్లో చూపించిన పాలు అయితే. ఇక ఆవు చూసుకోవచ్చు అండి, ఆవు కూడా చూసుకోవచ్చు క్లియర్గా ఒకసారి.
పదమూడు లీటర్ పదిహేను లీటర్ దానికి మనం అబద్ధం చెప్పలేదు.
ఆవు కూడా చూసుకోవచ్చు అండి, ఆవు చూసుకోవచ్చు క్లియర్గా. ఇప్పుడు మన ముంగల్నేది పూటకు తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర లీటర్ల పాలు ఇచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవు కొరకు ఇక్కడ స్క్రీన్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, ఈ నెంబర్కి కాల్ చేసండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా,
అంతా అయినాక
కందుకూరు మండలం, నేద్నూరు విలేజ్ అండి.
లాగాలు ఒక్కదానికి వస్తుంది దాంట్లో.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కాల్ చేయొచ్చు, ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి.